సైకాలజీకి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు చూద్దామండి. సుబ్బు తన అన్నయ్య రాము యొక్క అట్లాస్ను చించి ముక్కలు చేసినాడు. అయినా రాము సుబ్బును అలా ఎందుకు చేయకూడదో వివరించినాడే కానీ అతన్ని మందలించటం కానీ కొట్టడం కానీ చేయలేదు. ఇది రాములోని ఏ వికాసాన్ని సూచిస్తుంది? ఇక్కడ రాము ఏం చేశాడంటే సుబ్బు చేసిన తప్పుని నువ్వు ఇలా తప్పు చేశావని దండించటం లాంటివి చేయకుండా ఇలా చెయ్యకూడదు, ఇలా చేయడం వల్ల నష్టం జరుగుతుంది అని చెప్పాడు. కానీ నువ్వు ఇలా చేశావు అని చెప్పేసి తను కొట్టడం తిట్టడం లాంటిది చేయలేదు. అక్కడ ఏం జరిగింది? తన యొక్క వికాసం ఏ స్థాయిలో ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు వాళ్ళ తమ్ముడు చేసిన పనికి తను కోపం వస్తుంది తనకి. అంటే తన యొక్క అట్లాస్ని చికాకు చేశాడని కోపం వస్తుంది. అలా ఎందుకు చేశాడని తను కొట్టలేదు, తిట్టలేదు. ఏం చేశాడు అక్కడ? తన యొక్క కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. ఉద్వేగాన్ని, తన యొక్క కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. కంట్రోల్ చేసుకొని అలా చేయకూడదు అనేది వివరించాడు. సో ఉద్వేగ వికాసం అనేది కరెక్ట్ ఆన్సర్. పాఠశాలలో నిర్వహించు జట్టు కృత్యాలు విద్యార్థులలో ఈ వికాసాన్ని ప్రధానంగా అభివృద్ధి చేస్తాయి. పాఠశాలలో జరిగే జట్టు కృత్యాలు ఏ విష ఏ అభ్యసన ఏ వికాసాన్ని అభివృద్ధి చేస్తాయి అంటే సాంఘిక వికాసాన్ని అభివృద్ధి చేస్తాయి. అండ్ ఈ క్రింది వానిలో సత్యమైన ప్రవచనం. సాధారణంగా అబ్బాయిలు సమూహాలు పెద్దవిగా ఉంటాయి, కానీ వాని మధ్య బంధం అంత బలముగా ఉండదు. సత్యమైన ప్రవచనం కరెక్ట్ది చెప్పమన్నారు. అమ్మాయిలు సమూహాలు చిన్నవిగా ఉంటాయి, కానీ వాని మధ్య బంధం బలంగా ఉంటుంది. అమ్మాయిల సమూహాల కంటే అబ్బాయి సమూహాల మధ్య బంధాలు బలంగా ఉంటాయి. ఏది కాదు. ఇది మనకి డెఫినెట్గా తెలిసిద్ది. బాయ్స్ అనేవాళ్ళు వాళ్ళ బ్యాచ్ ఎంత పెద్ద బ్యాచ్ అయినా ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి అక్కడ డివైడ్ అయిపోతూ ఉంటారు. ఆ యూనిటీ అనేది ఉండదు. కానీ అమ్మాయిలు అలా కాదు, వాళ్ళు గ్యాంగ్ అనేది చిన్నగా ఉన్నా వాళ్ళు యూనిటీగా ఉంటారు. ఒక ప్రాథమిక పాఠశాలలో రేపు నాలుగవ తరగతి వరకు సెలవు అని ప్రధానోపాధ్యాయుడు ప్రకటించినప్పుడు ఐదవ తరగతి చదివే రాము తనకు మాత్రం బడి ఉందని అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పియాజే ప్రకారం ఈ దశలో ప్రారంభమవుతుంది. అమూర్త ప్రచాలక, మూర్త ప్రచాలక, పూర్వ భావనాత్మక, అంతర్బుద్ధి దశలు అని చెప్పేసి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ. అంటే తనకు స్కూల్ ఉంది, ఫోర్త్ క్లాస్ వరకు స్కూల్ లేదు, ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి అంటే నాకు స్కూల్ ఉంది అని చెప్పి తను ఆలోచించగలిగే దశ ఏది అంటే మూర్త ప్రచాలక దశ. ఉద్వేగ క్యాథరిన్స్ ఈ దశలోని ప్రత్యేక అంశములు. ఉద్వేగ క్యాథరిన్స్ ఈ దశలోని ప్రత్యేక అంశములు. ఉత్తర బాల్య దశ, యవనారంభ దశ, పూర్వ కౌమార దశ, పూర్వ బాల్య దశ. అంటే ఉద్వేగాలు ఏ దశలో ప్రత్యేకమైన అంశాలంటే యవ్వనారంభ దశ. కోల్బర్గ్ ప్రకారము నైతిక వికాసాభివృద్ధికి ఆధారమైనది సామాజిక అనుభవాలు, సంజ్ఞానాత్మక వికాసము, పెంపకము, పైవన్నీ. ఇక్కడ పైవన్నీ అనేది కూడా కరెక్ట్ ఆన్సరే, కానీ పర్టిక్యులర్గా ఒకటి చెప్పాలంటే నైతిక వికాసానికి అంటే మంచి చెడుకు సంబంధించిన వికాసానికి సంబంధమైనది సామాజిక అనుభవాలు అనేది కరెక్ట్ ఆన్సర్. సమాజంలో మంచి చెడు తెలుసుకోవాలి అంటే ఆ నైతిక వికాసము అనేది మంచి చెడుకు సంబంధించింది. మంచి చెడు ఎలా తెలుస్తుంది? సమాజానికి వెళ్ళి సమాజంలో జరిగే ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటే జరుగుతుంది. సో సామాజిక అనుభవాలు అనేది కరెక్ట్ ఆన్సర్. చోమ్స్కీ వ్యతిరేకరించిన వ్యతిరేకించినది అంటే ఆయనకి ఆయన ఖండించినది ఉత్పాదకత వ్యాకరణము, సార్వత్రిక వ్యాకరణము, సాంప్రదాయక వ్యాకరణము, రూపాంతర వ్యాక వ్యాపకరణం వ్యాకరణము. చామ్స్కీ సిద్ధాంతాన్ని చదివితే ఏ వ్యాకరణం ఆయన వ్యతిరేకంగా ఉన్నారనేది మనకి అర్థమవుతుంది. చామ్స్కీ ప్రకారము ఎల్ఏడి అనగా language addicted device, languages acquisition device, learning acquired device, learning addict device. Answer వచ్చేసి లాంగ్వేజ్ ఎక్విజిషన్ డివైస్. ఉద్వేగ క్యాథరిన్స్ అనగా ఉద్వేగాలను పూర్వ బాల్య దశలో అమితంగా ప్రకటించటము, ఉద్వేగాలను ఉత్తర కౌమార దశలో అమితంగా ప్రకటించటం, ఉద్వేగాలను ప్రకటించడంలో ఉత్తర బాల్య దశలో నియంత్రణ నేర్చుకోవటం, ఉద్వేగాలను ప్రకటించటంలో పూర్వ బాల్య దశలో నియంత్రణ నేర్చుకొనడము అని ఇచ్చారు. ఉద్వేగ కేదరిన్స్కి సంబంధించిన అంశాన్ని మనం తెలుసుకుంటే, అసలు ఉద్వేగానికి సంబంధించిన, ఉద్వేగ వికాసానికి సంబంధించింది తెలుసుకుంటే ఆన్సర్ చేయడం ఈజీ అవుతుంది. ఉద్వేగాలను ఉత్తర కౌమార దశలో అమితంగా ప్రకటించడం అనేది కరెక్ట్ ఆన్సర్. శిశువు ఈ వయసులో అంతమయ్యే నాటికి వస్తువులు పాడు చేయటం, దొంగతనం చేయటం వంటి అనైతిక పనులు చాలా వరకు మానుకుంటాడు. అంటే ఏ వయసులో తను ఇది తప్పు, ఇది ఒప్పు అని తెలుసుకొని తను చేసే తప్పుల్ని మానేసి మంచితనం వైపుకు వెళ్తాడు అంటే ఉత్తర బాల్య దశ ఆన్సరు. పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ అని ఇచ్చారు. ఉత్తర బాల్య దశ కరెక్ట్ ఆన్సర్. శిశువులో జ్ఞానేంద్రియ వికాసాలన్నిటిలోకెల్లా చివరిగా జరిగేది స్పర్శ, వినికిడి, దృష్టి, వాసన అని ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసి జ్ఞానేంద్రియ వికాసాలన్నిటిలోనూ చివరిగా జరిగేది వికాసంలో అంటే జ్ఞానేంద్రియాలు, మనకున్న ఐదు రకాల జ్ఞానేంద్రియాల వికాసాలలో అన్నిటిలోకి చివరిగా జరిగేది స్పర్శ. పాత్ర గుర్తింపు లేకపోవటం ద్వారా వికాసం కృత్యములకు ఆటంకం ఎదురయ్యే వయోస్థాయి ఐదవ వయోస్థాయి. వృత్తిలో స్థిరపడుట అనేది భౌతిక పరిపక్వత నుండి సంభవించిన వికాస కృత్యము, సంఘం యొక్క ఒత్తిడి నుండి సంభవించిన వికాస కృత్యము, వ్యక్తిగత వికాసము సారీ వ్యక్తిగత విలువలు వనరుల నుండి సంభవించిన వికాసము వికాస కృత్యము, పైవన్నీ ఇచ్చారు. వ్యక్తిగత విలువలు వనరుల నుండి సంభవించిన వికాసము, వృత్తిలో స్థిరపడుట, వ్యక్తిగత విలువలు, తన యొక్క వృత్తిలో తను స్థిరంగా ఉండాలి, తను నిలబడి ఉండాలి అని అంటే తనకి వ్యక్తిగతంగా దానిపై ఒక ఇష్టం అనేది ఉండాలి. అండ్ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అనేవి తనకి ఇదిగా ఉండగలగాలి. ఈ క్రింది వాటిలో కార్ల్ రోజర్స్ కార్ల్ రోజర్స్ రచించిన గ్రంథము కానిది? Silent centred therapy, on becoming a person, a way of being, non directive counselling. Answer వచ్చేసి ఏ వే ఆఫ్ బీయింగ్.
సెమాటిక్ డిఫరెన్షియల్ స్కేల్ అనేది వాస్తవిక ఆత్మభావనను అంచనా వేస్తుంది, ఆదర్శ ఆత్మభావనను అంచనా వేస్తుంది, ఆత్మ సాక్షాత్కారాన్ని అంచనా వేస్తుంది, వాస్తవిక మరియు ఆదర్శ ఆత్మభావనల మధ్య అంతరాన్ని అంచనా వేస్తుంది, వాస్తవిక ఆత్మభావనను అంచనా వేస్తుంది. ఈ క్రింది వానిలో హ్యావిగ్ హారెస్ట్ సూచించిన రెండవ వయోస్థాయిలో ప్రారంభమయ్యే వికాస కృత్యము లింగభేదాలు గుర్తించుట, చదువుకు తయారగుట, సమవయస్కులతో కలిసి ఉండుట నేర్చుకునుట, సరి అయిన వృత్తిని ఎంపిక చేసుకునుట. రెండవ వయోస్థాయిలో ఉండుట, సమవయస్కులతో కలిసి ఉండుటకు నేర్చుకుంట. కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసం ప్రధానంగా ఈ వికాసంపై ఆధారపడి ఉంటుంది. నైతిక వికాసం అనేది సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉంటుంది కోల్బర్గ్ ప్రకారము. సామాజిక వికాసానికి ఆధారపడి ఉంటుందని ఒక క్వశ్చన్ ఇందాక ఆన్సర్ చూసాం మనము. ఇప్పుడేమో సా సంజ్ఞానాత్మక వికాసానికి ఆధారపడి ఉంటుందన్నాం. ఎందుకు సంజ్ఞానాత్మక వికాసానికి ఆధారపడి ఉంటుందన్నాము అని అంటే కోల్బర్గ్ ప్రకారం అడుగుతున్నారు. కోల్బర్గ్ కోల్బర్గ్ ప్రకారం అడిగితే సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉంటుంది. రాము ప్రతిరోజు క్రమశిక్షణగా బడికి వెళ్తున్నాడు. ఇది అతనిలోని ఈ వికాసమును ప్రత్యేకంగా సూచిస్తుంది. నైతిక వికాసము, నేను ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అనే నైతికత తెలుసుకోవడంలో జరుగుతుంది తను క్రమశిక్షణగా బడికి వెళ్ళడం అనేది. సో ఆన్సర్ వచ్చేసి నైతిక వికాసము. కవల సోదరులైన రాము సుబ్బులలో పదవ సంవత్సరంలో నిండే నాటికి సుబ్బు కన్నా రాము నాలుగు అంగుళాలు ఎక్కువ ఎత్తుగా ఉన్నాడు. ఇది వికాసంలోని ఈ సూత్రమును వివరిస్తుంది. వికాస వైయక్తిక భేద సూత్రము అంటే ఇద్దరు వ్యక్తులు కవలలైన వారిలో ఉన్న సొంత భేదాలు, వారి యొక్క ఇండివిజువల్ డిఫరెన్సెస్ని చూసి సూచిస్తుంది. చాలా అందంగా తెల్లగా ఉండే ప్రజ్ఞావంతులైన రోజా రామారావు దంపతులకు నల్లగా ఉండే ప్రజ్ఞాహీనురాలైన శృతి అను అమ్మాయి జన్మించుట అనేది ఈ అనువంశికతా నియమమునకు ఉదాహరణగా చెప్పవచ్చును. ప్రతిగమన నియమము. ప్రతిగమన నియమము అంటే వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉన్నారు అనే దానికి సంబంధం లేకుండా అమ్మాయి కూడా వాళ్ళకి డిఫరెంట్గా ఉంది అని అంటే అది ప్రతిగమన నియమము. సాంఘిక పరిపక్వత కలిగిన వ్యక్తి లక్షణాలలో చేరనిది తోటి శిశువు తప్పు చేసినప్పుడు తప్పనిసరిగా దండించుట. సాంఘిక పరిపక్వత కలిగిన వ్యక్తి లక్షణాలలో చేరనిది అంటే తను చెయ్యనిది, తోటి శిశువు తప్పు చేసినప్పుడు తప్పనిసరిగా దండించుట. ఆడపిల్ల పుట్టుటకు కారణమైన క్రోమోజోమ్ల జత ఎక్స్ ఎక్స్, వైవై కాదు, ఎక్స్వై కాదు, ఏది కాదు. వైవై అంటే రెండు వై క్రోమోజోమ్లు, అంటే మగవారిది ఆడవారిది వై, రెండు వై ఉండాలి. అండ్ అక్కడ మగవారిది ఆడవారిది వై ఉండడం అనేది జరగదు, ఎందుకంటే లేడీస్లో కంపల్సరీ ఎక్సే ఉంటుంది. సో ఇది రాంగ్, ఏది కాదు అనేది రాంగే. అండ్ ఎక్స్ వై అనేది ఆడపిల్లల పుట్టుక కాదు, మగపిల్లల పుట్టుక. సో ఎక్స్ ఎక్స్ అనేది కరెక్ట్.
అమూర్త చింతన అనే భావన పియాజే ఈ దశకు సంబంధించినది, నియత ప్రచాలక దశకు సంబంధించినది. అమ్మ టీవీ ఎలా మా అమ్మను టీవీ ఎలా మాట్లాడుతుంది, సైకిల్ ఎలా పరిగెడుతుంది, జంతువులు అన్నం తినకుండా ఎలా బ్రతుకుతాయి లాంటి ప్రశ్నలతో విసిగించే రాము ఉన్న దశ సైకాలజీ ప్రకారము పూర్వ బాల్య దశ. నిజంగా అండి ఈ క్వశ్చన్కి ఎగ్జాంపులు మా ఇంట్లో ఒకళ్ళు ఉన్నారు. అసలు క్వశ్చన్స్ తోటి చంపేస్తూ ఉంటుంది మా మేనగోళ్ళు. కుల మత వర్గ వైషమ్యాలకు అతీతముగా వ్యక్తి వ్యవహరించుటకు అనే వ్యవ వ్యవహరించుట అనేది వ్యక్తిలో ఈ వికాసాన్ని సూచిస్తుంది. కుల మత వర్గ వైషమ్యాలకు అంటే కుల మత వర్గాలలో ఉన్న భేదాలను చూపించకుండా అతీతంగా అంతా సమానమే అన్నట్టు వ్యవహరించడం అనేది సాంఘిక వికాసము, సమాజానికి సంబంధించిన సాంఘిక వికాసము. అందరి పిల్లల ముందు నిజాయితీగా గల అబ్బాయి అని పొగుడుతారనే ఉద్దేశంతో దొరికిన కలమును ఉపాధ్యాయునికి ఇచ్చి తెచ్చి ఇచ్చిన రాము కోల్బర్గ్ ప్రకారం ఉన్న దశ మూడవ దశ. ఆడుకునే బంతి కనిపించకపోయేసరికి అది ఇక శాశ్వతంగా లేదు అనుకుంటున్న శిశువు ఉన్న ఇంద్రియ చాలక దశాకాలము నాలుగు నుంచి ఎనిమిది నెలల దశాకాలము. శిశువు మొద శిశువుకు మొదట ఈ శరీర భాగముపై అదుపు ఏర్పడుతుంది, తలపై. అంటే వేటిని కంట్రోల్ చేయగలుగుతాడు అని అడుగుతున్నారు. ముందు మెడలు నిలపటం వస్ మనకి తెలుసు, మన చిన్న మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న అంటారు, మెడలు నిలుపుతున్నాడా, మె మెడలు నిలుపుతుందా అని అడుగుతూ ఉంటారు. మెడ నిలపడం, తల నిలపడం అనేది జరిగితే మిగిలిందంతా చాలా ఈజీగా చేయగలుగుతారు. పాకటము, నడవడం, కూర్చోవడం అంతా చాలా ఈజీగా చేయగలుగుతారు. అటు ఇటు దొర్లటం అవన్నీ చేయగలుగుతారు. చలన వికాసము దీని నుండి సంభవిస్తుంది. భౌతిక వికాసము, కాళ్ళు చేతుల వికాసము, మొండెము పెరుగుదల, మెదడు వికాసము. ఆన్సర్ వచ్చేసి భౌతిక వికాసము. చలన వికాసము దీని నుండి సంభవిస్తుంది. చలనము అంటే కదలిక, భౌతిక వికాసము. అండ్ రాము సబ్బు సుబ్బు అనే ఇద్దరు శిశువులలో రాము ఆడుకుంటున్న ఆడుకుంటున్న బస్సు ఆటను చూస్తున్న సుబ్బు తన ఒక్కడే రైలు ఆట ఆడుకుంటున్నాడు. ఇది ఏ రకమైన క్రీడగా చెప్పవచ్చు? సంసర్గ క్రీడ. అంటే ఒకరిని చూసి అదే రకమైన ఆటని వేరొక విధంగా మనం ఆడడం సంసర్గ క్రియ. ఇక్కడికి శిశు వికాసానికి సంబంధించి సైకాలజీలోన శిశు వికాసానికి సంబంధించి ఐదు రకాల ప్రి ఐదు మోడల్ ప్రాక్టీస్ పేపర్స్ని మనం చూసాము. ఈ దీని ఈ ఐదు ప్రా పేపర్లు ప్రాక్టీస్ అవ్వడం వల్ల శిశు వికాసానికి సంబంధించిన సబ్జెక్ట్ మ్యాక్సిమం మనం క్లోజ్ అయిపోతుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ ఈ ఈ ఐదు చదవడం వల్ల మనకి ముప్పై ముప్పై అలాగా ఐదు ఐదింటికి సంబంధించి నూట యాభై క్వశ్చన్స్ మనం చూసాము. దాదాపుగా మనం అంటే ఇదే క్వశ్చన్లో కొంచెం డిఫరెన్సెస్, ఈ క్వశ్చన్లో కొంచెం డిఫరెన్సెస్ అలా ఎగ్జామ్లో అడుగుతాడు. సో మనం వీటిని అర్థం చేసుకుని అంటే క్వశ్చన్ చదివేసి టక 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 పెట్టేయటం కాకుండా ఏమొచ్చింది అనేది తెలుసుకొని దానికి ఆన్సర్ ఏంటి అని ఆలోచించి మనం పెట్టగలిగితే వీటిలో మిగిలిన ఏ క్వశ్చన్ వచ్చినా మనం ఆన్సర్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. అండ్ నెక్స్ట్ వైయక్తిక భేదాలకు సంబంధించి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మరొక కొన్ని సైకాలజీకి సంబంధించి, వైయక్తిక భేదాలకు సంబంధించి మరికొన్ని ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాము. Thank you.